Devara 2 లేనట్టేనా? కొరటాల ప్లాన్ ఏంటి? యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా Koratala Siva తెరకెక్కించిన సినిమా దేవరా. ఈ సినిమా ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలిసిందే. ఈ మూవీకి ఫస్ట్ నెగిటివ్ టాక్ వచ్చినా టాక్ తో సంబంధం లేకుండా 500 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. అయితే ఈ మూవీని 2 పార్ట్లుగా తీయనున్నట్లుగా ప్రకటించారు. ఇదిలా ఉంటే దేవరా పార్ట్ 2 ఎప్పుడు అనేది ఇంకా క్లారిటీ లేదు. ఆ మధ్య దేవరా పార్ట్ 2 లేదని ప్రచారం కూడా జరిగింది. ఆ తర్వాత ఎన్టీఆర్ క్లారిటీ ఇచ్చిన అనుమానాలు అలాగే ఉన్నాయి. ఇంతకీ దేవరా పార్ట్ 2 ఏమైంది? కొరటాల ప్లాన్ ఏంటి? దేవరా సినిమాకి నెగిటివ్ టాక్ రావడం, ఆశించిన స్థాయిలో కలెక్షన్స్ రాలేదనే ఉద్దేశంతో దేవర 2 చేయాలి అనుకోవటం లేదని ప్రచారం జరిగింది. దీంతో దేవర 2 ఉంటుందా ఉండదా అనేది సస్పెన్స్ గా మారింది. అయితే ప్రచారంలో ఉన్న ఈ వార్తలపై ఎన్టీఆర్ స్పందించారు. దేవర 2 లేదు అంటూ సోషల్ మీడియాలో వార్తలు రావటం తెలిసింది. దేవరా పార్ట్ 1 ను మించి దేవరా పార్ట్ 2 ఉంటుందని అభిమానులు మీడియా సమక్షంలో ఎన్టీఆర్ అనౌన్స్ చేశారు. అయితే దేవరా పార్ట్ 2 ఉంటుంది అని అయితే చెప్పారు, కానీ ఎప్పుడు ఉంటుందనేది మాత్రం ఇంకా క్లారిటీ లేదు. అయితే ఊహించని విధంగా మైథలాజికల్ మూవీ ఎన్టీఆర్ దగ్గరకు వచ్చింది. ఈ మూవీకి మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకుడు. అసలు ఈ మూవీని ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో చేయాలి అనుకున్నారట. అల్లు అర్జున్ అట్లీతో సినిమా చేస్తుండటంతో ఈ మూవీ కంప్లీట్ అయిన తర్వాత త్రివిక్రమ్ తో సినిమా చేయాలి అనుకున్నాడు. కానీ త్రివిక్రమ్ అంతవరకు వెయిట్ చేస్తే మరింత గ్యాప్ వస్తుందనే ఉద్దేశంతో ఈ కథను ఎన్టీఆర్ కు చెప్పడం జరిగింది. ఈ మైథలాజికల్ స్టోరీకి ఎన్టీఆర్ ఓకే చెప్పడంతో దేవరా పార్ట్ 2 ఎప్పుడు అనేది సస్పెన్స్ లో పడింది. ఎన్టీఆర్ డ్రాగన్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ త్రివిక్రమ్ తో సినిమా స్టార్ట్ చేస్తాడు. అది భారీ ప్రాజెక్టు, పైగా మైథలాజికల్ మూవీ. దీంతో ఈ సినిమాకి ఎంత లేదన్నా 2 సంవత్సరాలు పట్టొచ్చు. ఇది కంప్లీట్ చేసిన తర్వాత దేవర 2 చేయాలి అనుకుంటున్నారట ఎన్టీఆర్. దీంతో కొరటాలకు బాగా గ్యాప్ వచ్చేస్తోంది. అందుకనే కొరటాల ప్లాన్ మారిందని, ఈ గ్యాప్ లో మరో సినిమా చేయాలి అనుకుంటున్నారని తెలిసింది. ఇంతకీ ఎవరితో అంటే అక్కినేని హీరోలతో సినిమా చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడనే న్యూస్ లీక్ అయింది. చైతన్యతో సినిమా చేస్తాడా లేక అఖిల్తో సినిమా ప్లాన్ చేస్తాడా అనేది బయటకు రాలేదు. కానీ అక్కినేని కాంపౌండ్ లో ఎంట్రీ ఇవ్వబోతున్నాడని తెలిసింది. మరి ఏం జరుగుతుందో చూడాలి.